వాళ్ళ మాట
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన Yemmiganur Marketలో మరి ఈ వారం రెండు కూడా మంచి సైజులతో, అలానే ఈ వారం మార్కెట్లో కాను పళ్ళ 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 సైజుల్లో టాప్ క్వాలిటీతో ఉన్నటువంటి కిలారి దూడలను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఓబుళాపురం రైతు సోదరులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఈ దూడలు మీరు కొన్నారా, అమ్మినారా? కొన్నారా? ఏమన్నా పళ్ళు ఉన్నాయంటారా? రెండు పాల పళ్ళ వరుసలో ఉన్నాయి. ప్రస్తుతానికి ఎంత పెట్టి కొన్నారు ఇక్కడ? అక్షరాల 1,10,000 ఫ్రెండ్స్. మరి 1,10,000గా ప్రస్తుతం దూడలను కొనుగోలు చేయడం జరిగిందట. మీరు సేద్యానికి తీసుకున్నారా? మంచిగా మేపుకొని సేద్యానికి తీసుకున్నారు. అలానే మరి <clears throat> first బేరం ఏం చెప్పిండ్రు మీరు వాళ్ళకు? వాళ్ళు మీకు 1.30 చెప్పింటే బేరం గురించుకొని 1,10,000 కొన్నారు. ఒక మాటలో మరి ఈ వారం మార్కెట్లో రేట్లు కానీ దూడలు కానీ ఎట్లున్నాయంటారు? రేట్లు దండిగా ఉన్నాయంటారా? దూడ సొమ్ము బాగానే కలిసిందంటారా, తక్కువనే అంటారా? దూడలు అయితే తక్కువే కలిసిన ఈ వారము, రేట్లు అయితే బాగానే ఉన్నాయంటారు. మంచి మాట. మరి ప్రస్తుతానికి ఈ దూడల రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపిస్తుందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి. కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి కంపాడు వాసస్సులు ఉన్నటువంటి వ్యాపారస్తులు ఉన్నటువంటి దూడలు ఇవి. మరి ఈ విధంగా ఉన్న వివరాలు ముందుకెళ్తాం.